హలో అందరికీ, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. నేనైతే మొన్న Meesho లో ఈ నైట్ సూట్స్ అయితే ఆర్డర్ పెట్టాను. మొన్న కొన్ని డేస్ మనకి ఆఫర్ అయితే నడిచింది కదా, అందులో అయితే ఈ నైట్ సూట్స్ ఆర్డర్ పెట్టాను. ఈ కాస్ట్కి ఇవి చాలా బెస్ట్ అని చెప్తాను నేనైతే. చాలా బాగుంది క్వాలిటీ పరంగా, అలానే క్లాత్ వైజ్ కూడా చాలా బాగున్నాయి. మీకు కావాలంటే లింక్స్ నేను డిస్క్రిప్షన్లోను అలానే కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇవి 2 డిఫరెంట్ కలర్స్ అయితే పెట్టాను అనమాట. నాకు బ్లూ అయితే నా ఫేవరెట్. ఏది కొన్నా సరే ఫస్ట్ బ్లూ అయితే ఖచ్చితంగా కొంటాను. పాలీకాటన్ క్లాత్ తోటి మిక్కీ మౌస్ ప్రింట్ వచ్చి చూడడానికి అయితే చాలా అందంగా ఉంది లుక్ వైజ్ ఈ నైట్ సూట్ అయితే. ఇంకొక నైట్ సూట్ వచ్చేసరికి ఇది లైట్ పింక్ కలర్ అనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడడానికి అయితే. ఇదైతే డీసెంట్గా పీస్ఫుల్గా ఉండే కలర్. అలానే ప్రింట్ కూడా ఆసమ్గా ఉందన్నమాట. నాకైతే ఈ కలర్ కూడా చాలా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి ఇప్పుడు Meesho లో 16th నుంచి అయితే మళ్ళీ ఆఫర్ స్టార్ట్ అవుతుంది. మనకి నెక్ వచ్చేసరికి మనకి రౌండ్ నెక్ అయితే వచ్చిందనమాట. అలానే మోస్ట్లీ గర్ల్స్కి అయితే రౌండ్ నెక్ చాలా కంఫర్ట్గా ఉంటుంది కదా, వేరే వి షేప్ నెక్ అది అంటే మనకి అంత కంఫర్ట్ ఉండదు. అలానే ప్యాంట్ వచ్చేసరికి ఎలాస్టిక్ అండ్ అలానే థ్రెడ్స్ కూడా ఇచ్చారు. ఒకవేళ ఎలాస్టిక్ పోయినా థ్రెడ్స్ ఉండేలాగా 2 సైడ్స్ పాకెట్స్ కూడా ఇచ్చారనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే డ్రెస్ గురించి చూడనవసరం లేకుండా ఈ నైట్ సూట్స్తో వెళ్ళిపోవచ్చు, అంత బాగున్నాయి ఇవైతే. మనకు అప్పుడు ఇంకా తక్కువకు వస్తాయి. చూడండి ఒకసారి మీరు కూడా. ఇందులో ఇంకా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సేమ్ దీనికి కూడా అలానే 2 పాకెట్స్తో రౌండ్ నెక్తో. ఇవి మనం వాష్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా అయితే వాష్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే పాలీ కాటన్ కాబట్టి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. Bye friends, keep smiling.